వేద్యాయ గురవే బుద్ధి సాక్షినే. ఓం శ్రీ గురుభ్యో నమః. సత్యానంద మహర్షుల వారికి, బ్రహ్మానంద తీర్థ స్వాముల వారికి, శ్రీహరి తీర్థ స్వాముల వారికి, గిరిజానంద తీర్థ స్వాముల వారికి, విశోక తీర్థ స్వాముల వారికి మరియు ఇక్కడ ఆసీనులైన మాతృపితృ స్వరూపులందరికీ హృత్పూర్వక సుమాంజలు అర్పిస్తూ, మాకు కూడా స్వాములకు కూడా 5-5 నిమిషాలు ఇస్తే ఇంకా నలుగురు చెప్పచ్చు. వక్తలు ఉన్నారు కదా, 10 నిమిషాలకు వచ్చింది కదా. ఎందుకన్నట్టు నేను అన్నది ఎందుకు? మీరేమో వినాలని ఆసక్తితో ఉంది, ఉన్నవారు నువ్వేం చెప్తారు ఉండి మరి ఉన్నది 10 నిమిషాలు, అందులోనే సర్దుబాటు చేసుకోవాలి. ఏది దొరికితే అది ప్రసాదంగా స్వీకరించాలి, ఎంత దొరికితే అంత. దొరికినప్పుడే గురు శరణంబున దర్శనమిడువకు రోరన్నా, ఒకటి దేహము ఉరుకుచునుండగా ఉన్నదాన్ని నిలబెట్టన్నా, ఎటికి భ్రంశవు ఎన్నాళ్ళుండవు కాటికి పోయేది నిజమన్నా, కుటికి గుడ్డకు కులభేదంబని కూతలు కూయకురోరన్నా. ఆ విధంగా సర్దుబాటు చేసుకోవాలి మనం. ఇప్పుడు భగవద్గీత ఈరోజు మనము పారాయణం చేసుకున్నాం మొదటి అధ్యాయం. ఏ రోజైతే మన గురుదేవుడు 492 నెలల నాడు స్థాపింపబడినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు kathlapur, దీనికి పేరేంటిది? kathlapur, kathlapur కథలే, అన్ని కథలే. ఈ kathlapur అన్ని కథలు. ఈ కథలు చెప్పుకోవడానికి మేము కూడా వచ్చాము మళ్ళీ ఊరికి. ఇందులో ఏం కథ చెప్పుకుంటున్నాం మనం అంటే ఆత్మకథ. ఆత్మకథ చెప్పుకోవడానికి వచ్చింది. వేరే కథలు అందరూ చెప్తూ ఉంటారు కానీ మనం చెప్పుకునేది ఆత్మకథ. మరి ఆత్మకథ ఎవరికి ఎవరు చెప్పారు? అర్జునుడికి కృష్ణ పరమాత్మ ఆత్మకథ చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఎంత వయసులో చెప్పాడు? అర్జునుడికి 87 సంవత్సరాల 7 నెలల 8 రోజుల 32 గడియల వయసు వచ్చినప్పుడు చెప్పాడు. అంటే ముసలి వయసు నువ్వు మన లెక్క అయితే ముసలి, కానీ వాళ్ళు వయసు అలా అప్పుడు పట్టుతో ఉండాలి. ఊరికి యుద్ధం చేసే వాళ్ళంతా ఎట్లుంటారు? ఆ విధంగా భగవద్గీత ప్రారంభమైనటువంటి అధ్యాయాన్ని ఈరోజు.
మనం మొదలు పెట్టుకున్నాం. అందులో ఇప్పుడు అందరి ఇళ్ళలో భగవద్గీతలు ఉన్నాయా? ఉన్నది ఒకసారి చేతెత్తండి. అంటే ఈ ఎత్తని వాళ్ళ ఇళ్ళలో లేదన్నట్టే కదా. చేతులు ఎవరైతే ఎత్తలేదో వాళ్ళ ఇళ్ళలో భగవద్గీత లేదు. భగవద్గీత లేకపోతే బ్రతికే లేదు మనకు. ఇంట్లో తప్పకుండా భగవద్గీత ఉండాలా. ఇంట్లో ఉంటేనే ఒంట్లోకి వస్తుంది, ఇంట్లో లేకపోతే ఒంట్లోకి కూడా రాదు. మనము కొన్ని రూపాయలు జమ అయినాక బీరువాలో పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఏమన్నా అవసరం పడినప్పుడు మన పైసలు ఉన్నాయి కదా, అవి తీస్తే ఏమవుతుంది, మళ్ళీ పెడితే అవి తీస్తే ఏమవుతుంది, తీయద్దు అనుకోని ఉంచిన, కానీ నాకు ఇష్టమైంది వచ్చింది, తీస్తే ఏమవుతుంది, తీస్తారా? అదేవిధంగా భగవద్గీత ఇంట్లో పెట్టుకున్నప్పుడు మరి చెప్పిండ్రు ఒకసారి, భగవద్గీత అప్పుడు తెచ్చుకున్నాం కానీ దేవుని గుడిలో పెట్టినా, దేవుని గుడిలో పెట్టి మొక్కుతూ ఉన్నా, ఏమవుతుంది? ఇప్పుడు భగవద్గీత గురించి అంతటా ప్రచారం అవుతుంది కాబట్టి దాన్ని కూడా ఒకసారి ఇప్పి చూస్తాము, దాన్ని కూడా చదివి చూస్తాము, దాన్ని కూడా స్వీకరిస్తాము, దాన్ని కూడా అనుభవిస్తాము అనేటువంటి ఆలోచన కలుగుతుంది. కాబట్టి ఇంటింట భగవద్గీత ఉంటే ఒంట్లోకి ఎక్కుతుంది. మరి ఇంతదాకా పిల్లల గురించి మాట్లాడాల్సి, ఆ పిల్లలను నేర్చుకోమని ఇబ్బంది పెట్టద్దు, బాధ పెట్టద్దు, కష్టపెట్టద్దు. పిల్లలు నేర్చుకోవాలి ఎట్లయితే.